Welcome to comradetv telugu news channel. ప్రతినిధి ఉంటే రమేష్ చంద్ర, పరకాల. మాజీ ఎమ్మెల్యే ములుగూరి బిక్షపతి సతీమణి చంద్రకళ పుట్టినరోజు సందర్భంగా కార్తీక మాసం చివరి రోజు సందర్భంగా పరకాల శ్రీ భవానీ కుంకుమేశ్వర దేవాలయంలో మహా అన్నదానం కార్యక్రమం నిర్వహించడం జరిగింది. పరకాల పట్టణ ప్రాంత ప్రజల భక్తులు దేవుని యొక్క సన్నిధానంలోకి వచ్చి శ్రీ భవానీ కుంకుమేశ్వర శంకరుని ఆశీర్వాదాలు తీసుకొని దేవుణ్ణి ప్రార్థించి ఆశీర్వాద ఫలాలు పొందిన భక్తులందరికీ మహా అన్నదాన కార్యక్రమం నిర్వహించిన పరకాల మాజీ ఎమ్మెల్యే ములుగూరి బిక్షపతి చంద్రకళ దంపతులను నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో, పిల్లపాపలతో, మన్వళ్ళు మనవరాళ్లతో సుఖ సంతోషాలతో ఉండాలని పరకాల పట్టణ ప్రజల భక్తులందరూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ మహా అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పరకాల శ్రీ భవానీ కుంకుమేశ్వర దేవాలయ కమిటీ చైర్మన్ కొలుగూరి రాజేశ్వరరావు, ఆలయ కమిటీ సభ్యులు మరియు Errabelli Tirupati Reddy, Ganji Venkatareddy, comrade TV Telugu news channel CEO ఒంటె రమేష్ చంద్ర, కుంకుమేశ్వర దేవుని యొక్క భక్తులకు పరకాల పట్టణ ప్రజలు ఈ మహా అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈరోజు హన్మకొండ జిల్లా పరకాల నియోజకవర్గమైన పరకాల పట్టణం మున్సిపాలిటీ పరిధిలో పట్టణంలో శ్రీ భవానీ కుంకుమేశ్వర శంకర్ని శివుని ఆశీర్వాదాలతో ఆశీర్ఫలాలతో ఈ రోజు కార్తీక మాసం చివరి రోజు సందర్భంగా మరియు ములుగూరి చంద్రకళ గారి పుట్టినరోజు సందర్భంగా వారికి వారి కుటుంబ సభ్యులకు ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఈ చివరి రోజు కార్యక్రమానికి వచ్చిన భక్తులందరికీ మరియు ఈ ప్రాంత ప్రజలందరికీ మాజీ ఎమ్మెల్యే ములుగూరు బిక్షపతి గారు, వారి యొక్క సతీమణి గారు చంద్రకళ గారు మహా అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. వారు వారి కుటుంబ సభ్యులకు నిండు నూరేళ్లు ఆయురారోగ్యంగా పిల్ల పాపలతో సుఖ సంతోషంగా ఉండాలని ఆ భగవంతుని కోరుకుంటూ మా comrade TV Telugu news channel యాజమాన్యం నుండి, ORK TV9 news నుండి వారికి మరీ మరీ కృతజ్ఞతలు చెప్తున్నాం. ఈ ప్రాంత ప్రజలు భక్తులు ఆయురారోగ్యాలతో క్షేమంగా ఉండాలని మన ముందు మాజీ ఎమ్మెల్యే గత 20-30 సంవత్సరాల నుండి ఈ ప్రాంతాన్ని రాజకీయ పరంగా ఒక సర్పంచ్ స్థాయి నుండి, ఒక జడ్పీటీసీ స్థాయి నుండి, ఒక ఎమ్మెల్యే స్థాయి వరకు వచ్చి ఈ ప్రాంతాన్ని ఎంతో అభివృద్ధి చేసినారు. వారు మాజీ ఎమ్మెల్యే గారు ఇప్పుడు మన ముందు ఉన్నారు. వారు వారి యొక్క అభివృద్ధి కార్యక్రమాల ద్వారా ఈ పరకాల ఎంతో అత్యున్నతమై ఈ దేవాలయానికి వచ్చిన భక్తులందరికీ తెలుసు, ఇక్కడున్న మహిళలందరికీ తెలుసు. ఇక్కడున్న ప్రతి ఒక్కరికి ములుగురి బిక్షపతి మాజీ ఎమ్మెల్యే గారి సతీమణి నుండి, ములుగురి బిక్షపతి గారి నుండి కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఇప్పుడు మన ముందు మాజీ ఎమ్మెల్యే అయిన ములుగురు బిక్షపతి గారు మన ముందు ఉన్నారు. దేవుని యొక్క ఆశీర్వాద ఫలం ఎలా పొందాడో ఆ పొందిన భాగ్యాన్ని ఈ కార్తీక మాసం సందర్భంగా చంద్రకళ పుట్టినరోజు సందర్భంగా మహాన్నదాన కార్యక్రమం చేస్తూ చేసిన వివరాలను మనకు వివరిస్తాడు. Thank you.
ఈరోజు కార్తీక మాసం పూర్తయిన సందర్భంగా గౌరీ వ్రతం చేసుకున్నటువంటి యొక్క ముఖ్యంగా ఈరోజు నా భార్య సతీమణి శ్రీమతి చంద్రకళ పుట్టినరోజు సందర్భంగా అన్నదాన కార్యక్రమాన్ని మేము ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడికి వచ్చినటువంటి మహిళలందరికీ ఆ భగవంతుని ఆశీస్సులు ఉండాలని చెప్పి 100 సంవత్సరాలు ముత్తైదువుల వాళ్ళు బతకాలని చెప్పి వారికి ఆ భగవంతుని యొక్క పార్వతీ పరమేశ్వరుల యొక్క ఆశీర్వాదం ఉండాలని చెప్పి నేను భగవంతుని కోరుకుంటున్నాను. అలాగే ఈ ప్రాంతంలో కొద్ది రోజుల క్రితం జరిగినటువంటి మహాయజ్ఞం ద్వారా ఈ ప్రాంతం సస్యశ్యామలంగా ఉండే విధంగా ఆ భగవంతుని ఆశీస్సులు ఇక్కడ ఈ ప్రజలు పొందడం జరిగింది. ఇక ముందు కూడా ఈ దేవాలయం జరిగే కార్యక్రమాలందరినీ అన్నిటి కూడా మా యొక్క సహాయ సహకారాలు ఉంటాయి. ఈ ప్రాంత మహిళలు, వృద్ధులు అందరూ కూడా సుఖ సంతోషాలు ఉండాలని చెప్పి ఆ భగవంతుని మరొకసారి నేను వేడుకుంటున్నాను. ఈ పార్వతీ పరమేశ్వరి భువనేశ్వర దేవస్థానం యొక్క భగవంతుని ఆశీస్సులు ఉండాలని చెప్పి మహిళలందరికీ వారు 100 సంవత్సరాలు ముత్తైదుగా బ్రతకాలని చెప్పి మరొకసారి విజ్ఞప్తి చేస్తూ భగవంతుని ఆశీర్వాదాలు కోరుతూ.